దైవ జనులు ఏసన్న గారు మార్చి 19, 1947న తిప్పలపూడి నరసింహులు, కమలమ్మ గార్లకు నెల్లూరు నందు జన్మించారు. జన్మించిన మూడవ రోజు అస్వస్థతకు గురికాగా కుమారుణ్ణి తల్లి బిషప్ గారి దగ్గరకు తీసుకుని వెళితే, ఈ బిడ్డ బ్రతికితే సేవకు అర్పించమని బిషప్ గారు చెప్పారట. బాల్యము నుంచే ఏసన్నకు మతిమరుపు, అమాయకత్వం. అందువల్ల చదువు 6వ తరగతి వరకే కొనసాగింది. దీనితో పాటు ప్రతిరోజు ఏదో ఒక తుంటరి పని చేసి ఇంటి మీదకు గొడవలు తెచ్చేవారు. ఆ క్రమంలో ఇల్లు వదిలి వెళ్ళవలసి వచ్చింది. అందుచేత దుర్భరమైన, దయనీయమైన అనారోగ్య పరిస్థితులలోనికి వెళ్ళారు. 1964 ఫిబ్రవరి 15వ తేదీ శనివారము రాత్రి నెల్లూరులోని సుబేదారుపేటలో ప్రార్థనా కూడికకు అనారోగ్యముతోనే ఏసన్న గారు హాజరయ్యారు. కూడిక ముగించిన తరువాత ఆ వీధిలో నడిచి వెళుచున్నప్పుడు తనపై దివ్యకాంతి ప్రసరించి అనారోగ్యం పోయి స్వస్థత పొందారు. తరువాత ఒకరోజు 1965 సెప్టెంబర్లో తన తండ్రి నిర్వహించు రైస్ మిల్లులో మధ్యాహ్నము దర్శనంలో ఒళ్ళంతా గాయములతో నిండి ఉన్న యవ్వనస్తుడు కనపడి, నా గాయాలను ప్రకటించే రోజు నీకు వస్తుందని చెప్పి వెళ్ళారట. వెంటనే తనకు కనిపించిన ఆ యవ్వనస్తుడు యేసు ప్రభువని, తనను సువార్త ప్రకటించమన్నాడని, నశించు ఆత్మలను రక్షించుటకు అది పిలుపు అని గుర్తించాడు ఏసన్న గారు. తనకున్న సమస్తాన్ని విడిచి 1967వ సంవత్సరము ఆగస్టు నెలలో బైబిలు, పాటల పుస్తకము గల బ్యాగును సంకన ధరించుకొని మద్రాసు వెళ్ళారు. 2 సంవత్సరములు పరిశుద్ధుల సంఘ సహవాసంలో శిక్షణ పొంది తరువాత 10 సంవత్సరములు ఆ సంఘంలో సువార్త పరిచర్య, దేవుని సేవ చేశారు. తరువాత జూలై 7, 1977లో ఏసన్న గారు గుంటూరు వద్ద లేమల్లెలో సొంతగా ప్రభు సేవ ప్రారంభించారు. కాలినడకన గ్రామ గ్రామాలు తిరిగి సువార్తను ప్రకటించేవారు. సేవ ప్రారంభంలో దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తూ సువార్తను ప్రకటించి దేవుని సేవను చేశారు. తరువాత తన పరిచర్యను దేవుడు విస్తారంగా దీవించారు. హోసన్నా మినిస్ట్రీగా ఈ రోజున మన దేశంలో విదేశాలలో అనేక సంఘములు స్థాపించబడి నేడు పరలోకమునకు అనేక ఆత్మలను సంపాదించటం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ప్రశ్న, తనకున్న ఆస్తి ఐశ్వర్యాలను వదులుకొని తక్కువ చదువుతో, అష్ట కష్టాలు, దుర్భర దారిద్ర్యంతో సువార్తను విస్తారముగా కాలినడకతో చేసి వేల సంఘాలు స్థాపించుటకు కారణమై నేడు ఏసన్న గారు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను జీవించి ఉండగా నేను అన్నాను, నా పిడికిలితో అన్నము తినే శక్తి ఉన్నంత కాలము సువార్త ప్రకటిస్తానని అన్నాను, ప్రకటించాను. మరి మీ మాట ఏమిటి? మీకు నశించు ఆత్మల కొరకైన ఆత్మల భారమేమిటి? ఎంతమందికి సువార్తను ప్రకటించారు? అసలు సువార్తను అందిస్తున్నారా? ప్రకటిస్తూ ఉన్నారా? దేవుని గొప్ప ఆజ్ఞను పాటిస్తూ ఉన్నారా అని మనలను ప్రశ్నిస్తూ ఉన్నాడు ఏసన్న గారు. కావున మనము సువార్తను ప్రకటిద్దాం, మానవులందరూ పరలోకంలో ఉండేట్లుగా ప్రయాసపడదాం. God bless you. Thank you.